Praise the lord అందరికీ. జూన్ నెల 10వ తేదీ అలసిన వారిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళందరినీ కూడా రక్షకుడైన యేసయ్య సమృద్ధిగా దీవించునుగాక. అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు, నాకు ఆనంద సంతోషములు కలగజేయు దేవుని యొద్దకు చేరుదును. కీర్తనలు 43:4 వచనం. ఆషేరు అనగా నేను భాగ్యవంతురాలను అని అర్థం. మరియు లేయా స్త్రీలు నన్ను భాగ్యవతి అందరు గదా అనెను. ఆదికాండం 30వ అధ్యాయం 13వ వచనం. దేవుడే మన సంతోషము కానీ మన తలాంతులు, వరములు, పరిచర్య కాదు. మన ఆత్మీయ జీవితారంభములో మనము బైబిల్ జ్ఞానము, అద్భుతములు చేయుట, స్వస్థపరచుట మొదలగు అసాధారణమైన వరములను కోరుకొందుము. ఆ తర్వాత వీటిలో ఏది కూడా నిజమైన సంతోషమునివ్వలేదని గ్రహించుదుము. ప్రభువే మన సంతోషం. ఆయన సన్నిధిలో ఉండి ఆయనతో మాట్లాడుట మన ఆధిక్యత. కీర్తన 16:11లో దావీదు ఇట్లు చెప్పుచున్నాడు: నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. నీవు మోకాళ్ళ పైనుండి ఆయనను ఆరాధించుటలో, భక్తి కలిగి ఆయనతో సహవాసం చేయుటలో, ఆయన వాక్యము చదువుటలో గడిపిన సమయమే నీ జీవితంలో మిక్కిలి సంతోషకరమైన సమయమని నీవు గమనించియుందువు. ప్రపంచంలోని ఏ సంతోషము కూడా ఈ సంతోషముతో పోల్చదగినది కాదు. భారతదేశంలోని దేవాలయములను కొల్లగొట్టిన ఒక రాజును గూర్చిన నిజమైన కథ గలదు. అతడు సింధు నదిని దాటిన అనంతరము తన సేవకులతో, మీ నమ్మకత్వమునకు నేను మీకు బహుమతిని ఇవ్వగోరుచున్నాను. అనేక సంవత్సరములు మీరు నాతో శ్రమపడితిరి అని వజ్రములు, కెంపులు, ఇంకను అనేకమైన ప్రశస్త రత్నములు గల సంచులను తెరచి వారికి కావలసిన వాటినన్నిటినీ తీసుకొనుమని చెప్పెను. రాజు దగ్గర నిలిచిన ఒక సైనికుడు తప్ప అందరూ తమ భాగమును తీసుకొనుటకు వచ్చిరి. అప్పుడు ఆ రాజు అతనిని కూడా వెళ్ళి తన భాగమును తీసుకొనుమని చెప్పెను. అప్పుడు ఆ సైనికుడు, నేను మిమ్ములనే కోరుచున్నాను, నాకు ఈ సంపదలు వద్దు, మీతోనే ఉండు ఆధిక్యతను నాకు ఇవ్వగోరుచున్నాను అనెను. ఆ రాజు మరణించిన తర్వాత అతనికి కలిగిన సమస్తము ఆ సైనికునికే లభించినది. అందరికంటే అధికముగా ఆ సైనికుడే పొందెనని చెప్పబడినది. చాలామంది తమకు కలిగినదో లేక తాము పొందగోరునదో ఆశీర్వాదమని తలంచుదురు. వారు ప్రభువా నాకు ఇది ఇమ్ము, అది ఇమ్ము అని అడుగుదురు. యేసుక్రీస్తు ప్రభువే తమకు కావాలనని కోరరు.
ఆయనే మంచి ఈవులను ఇచ్చువాడు. ఆయన యందు విశ్వాసముంచుట ద్వారా మనము సమస్తమును పొందగలము. మనం ఆయనను అధికముగా ప్రేమించి ఘనపరిచిన ఎడల మనము సమస్తమును తప్పక పొందగలము. ఆయనే మన ఆషేరు, ఆయనే మన నిజమైన సంతోషము. అందరికీ వందనాలు. Thank you.